ఓకేనా? ఇవాళ డిస్ట్రిక్ట్ విజనరీ డాక్యుమెంట్ రిలీజ్ చేయడానికని మా అందరు కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, అలాగే ఎమ్మెల్యేలు, అలాగే అధికారులు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరు కూడా ఇవాళ ఒక రివ్యూ మీటింగ్ లాగా పెట్టుకున్నాం. ఒక విజనరీ డాక్యుమెంట్ తయారు చేయడానికి ఇవాళంతా కూడా డిస్కషన్ చేశాం. ఇంకా short term goals, long term goals కింద విజనరీ డాక్యుమెంట్స్ ప్రిపరేషన్కి నెక్స్ట్ టైం మీటింగ్కి వెళ్ళి ఒక ఫైనల్ డాక్యుమెంటేషన్ ఫైనలైజేషన్ చేస్తారని ఇప్పుడే మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కటి ఏలూరు పార్లమెంట్లో బేసిక్ నుంచి టాప్ వరకు, టాప్ నుంచి బేసిక్ వరకు ప్రతి ఒక్కటి అభివృద్ధి కార్యక్రమాలు అంటే పైనుంచి అంటే ఏఐ ఆ టెక్నాలజీ 47 వరకు, ఇప్పుడు బేసిక్ పవరు, అలాగే డ్రింకింగ్ వాటరు, ఇక్కడ వరకు నుంచి కింద నుంచి టాప్ వరకు ఎలా విజనరీ డాక్యుమెంట్ తయారు చేసుకోవాలి 2047 అనేది అందరికీ ఇవాళ ఒక గైడెన్స్ కింద మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. అదే రకంగా అందరికి కూడా నెక్స్ట్ టైం మీటింగ్కి వెళ్ళి ఈ విజనరీ డాక్యుమెంట్ తయారు చేసుకుంది. మా ఏలూరు పార్లమెంటు ఒక స్టేట్లోనే ఒక ఆ విజన్ డాక్యుమెంట్లైనా కానీ ఫ్యూచర్లో ఏలూరు పార్లమెంట్ అనేది ఒక మోడర్న్గా ఉండేట్లు దాన్ని తీర్చిదిద్దుతామని ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది. అదే రకంగా అందరు కూడా పనిచేస్తామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు.